Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. దేవుడు మనకు మరి ఒక నూతన దినాన్ని ఇచ్చాడు. రాత్రంతా కాపాడి సంరక్షించి భద్రపరిచి ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి ఈ చక్కని వేకువజామునిచ్చినందుకై దేవునికి ఎంతగానో వందనాలు. ప్రియులారా, మనమందరము వేకువజామున లేచి దేవునికి స్తుతిగానం చేద్దాం రండి. దేవా నా హృదయము నీయందు స్థిరమాయన్, నే పాడుచు స్తుతింతున్ నాయాత్మగానము చేయున్. నే పాడుచు స్తుతింతున్ నాత్మగానము చేయున్. స్వరమండలమా సితారా మేల్కొనుడి మీరు కూడా, మేల్కొనుడి మీరు కూడా. స్వరమండలమా సితారా మేల్కొనుడి మీరు కూడా, మేల్కొనుడి మీరు కూడా. వేకువనే నేలేచెదను, వేకువనే నేలేచెదను, స్తుతిగానము చేసెదను, స్తుతిగానము చేసెదను. దేవా నా హృదయము నీయందు స్థిరమాయే, నే పాడుచు స్తుతింతున్ నాత్మగానము చేయన్. వాక్యము చదువుకుందాము. మలాఖీ గ్రంథం మూడవ అధ్యాయము నాలుగవ వచనం. అప్పుడు మునుపటి దినములలో ఉండినట్లును పూర్వపు సంవత్సరములలో ఉండినట్లును యూదావారును యెరూషలేము నివాసులను చేయు నైవేద్యములు యెహోవాకు ఇంపుగా ఉండును. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. మన ప్రార్థనలు, మన పాటలు, మన యొక్క ఆరాధనలు దేవునికి ఇంపుగా ఉండునట్లు మనము ఈరోజంతా ప్రవర్తిద్దాం. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీ కొందనాలు, స్తోత్రాలు. నిన్నటి దినము ప్రభువా క్రిస్మస్ సంబరాలలో మేమందరము నీ సన్నిధిలో ఆరాధన చేసినాము. నిన్ను ఆరాధించి కీర్తించి గానం చేసి మహిమపరిచినాం. నీ సన్నిధికి ఎగి ఎంతో సంతోషించినాం.
నాయన, మరి రాత్రంతా మమ్మల్ని కాపాడినారు, సంరక్షించినారు. ప్రభువా, చక్కని ఆరోగ్యం ఇచ్చి వేకువజామునే లేచి మా గళాలెత్తి నీవు చేసిన మేళ్లను జ్ఞాపకం చేసుకొని నిన్ను కీర్తించి గానం చేయడానికి మీరు ఇచ్చిన కృపకై స్తోత్రం. ఈ దినమంతా మీరు మాతో ఉండండి, మమ్మల్ని కాపాడండి, మాకు కావాల్సిన అవసరాల అక్కర్లు తీర్చి నీ కొరకు, నీ మహిమ కొరకు మమ్మల్ని వాడుకోమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. Amen, amen. Praise the Lord. అందరికీ ప్రైజ్ the lord.